ఇతడొక ఆశయ శిఖరం, మన ఆశా కిరణం. కావలికి ముద్దు బిడ్డ కావ్య కృష్ణారెడ్డన్న, నిరుపేదల ఆశా జ్యోతి కావ్య కృష్ణారెడ్డన్న. ప్రజలే తన ప్రాణమని, ప్రజల కొరకే నేను అని వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు. ఏ నగ నగ దారిలో నడిచేటి సూర్యుడు, నాగేటి సాలలో నడయాడే భానుడు, రేపటి మన ఆశయాల సారథి ఇతడు, నిరుపేదల సేవకుడై వస్తున్నాడు, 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 వస్తున్నాడు. మన కావ్య కృష్ణారెడ్డన్న మన కోసం వస్తున్నాడు. ధన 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 దరువుల మోత, జనం జనం కదిలే కృష్ణారెడ్డన్న వెంట. భళ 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 మన కావలి బిడ్డ, ఎత్తినాడు చూడు పసుపు జెండా. ధన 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 దరువుల మోత, జనం జనం ప్రభంజనం కృష్ణారెడ్డన్న వెంట. భళ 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 మన కావలి బిడ్డ, ఎత్తినాడు చూడు పసుపు జెండా.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. మేము ఇప్పుడు దాకా వైసీపీ సర్పంచ్గా ఉన్నాము. మా మేజర్ పంచాయతీ చెన్నూరు పంచాయతీ 3100 ఓటు. మాకు వైసీపీలో అన్యాయం జరిగింది. ఆడ పట్టించుకునే నాదులు లేరు, దిక్కు లేదు మాకు. మాకు దాదాపుగా 80 గడపలు ఉన్నాయి. మా ఎస్టీ కాలనీలు పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. చిన్న చిన్న సమస్యలన్నీ మా మీదే నూరిపోస్తూ ఉన్నారు. మీరేంద్ర ఎస్టీ, మాకేంద్ర సర్పంచ్ చేసేది అనే విధానంలో వాళ్ళు మాట్లాడుతున్నారు. మా కావ్య అన్న సమక్షంలో మాకు మంచి భరోసా ఇచ్చారు. ఆయన సమక్షంలో జాయిన్ అయ్యి కావ్య అన్న గారికి మంచి మెజార్టీతో చెన్నూరు పంచాయతీలో మంచి మెజార్టీ ఇవ్వాలని మేము జాయిన్ అయినాము అన్న సమక్షంలో.